హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. చేతులకి ఇలా కుచ్చులు కుచ్చులుగా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చేదాకా పెట్టమన్నారు. కుచ్చులంటే మడతల్లాగా వస్తున్నాయి. ఈ మధ్యలోనేమో కుట్టులాగా వచ్చి దానికి కొంచెం పూసలు కుడుతున్నారు. ఇలా పైకి ఇటు ఇటు మడతల్లాగా వస్తున్నాయి. ఆ హ్యాండ్ పెట్టమన్నారు. అయితే ఉంటాదనమాట ఈ బ్లౌజు. కుండ షేపు మెడ అయితే పెడుతున్నాను. అమ్మాయికి నడుము పొడుగు 16 ఉందండి. వెనక నెక్ మాత్రం ఈ ముక్కకి జాయింట్ చేసుకున్న తర్వాత కట్ చేస్తాను. డ్రాయింగ్ అయితే గీసేసుకున్నాను. బోట్ నెక్ లాగా. ఇదైతే మామూలుగా హ్యాండ్ వచ్చేసేసి మామూలుగానే కట్ చేసేస్తాను. ఆ పై క్లాత్ మాత్రం ఎక్స్ట్రా తీసుకొని వాళ్ళు చెప్పినట్టుగా హ్యాండ్స్ కుచ్చుల్లాగా పెట్టేలాగా పెట్టాలి. వాళ్ళు కుచ్చులు కూడా మీకు నేను దీని మీద గీసి చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇలా ఇలా క్రాస్గా మడతల్లాగా వచ్చేలాగా ఈ క్లాత్ దీని మీద పెట్టాలి. ఇక్కడైతే చంక ముక్క కొంచెం పడుతుందండి లైనింగ్కి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పడుతుంది. క్రాస్ కూడా నేను చేతులు అంటించేటప్పుడు ఇది మొత్తం ఆ జాకెట్కి వేసి పై క్లాత్ మొత్తం కుట్టేసిన తర్వాత చేతులు అంటించేటప్పుడే జాకెట్కి క్రాస్ తీస్తా. దీనికి ఎదర పార్ట్కి మాత్రం ఇప్పుడు కటింగ్లో తీసేస్తా. క్రాస్ బెల్ట్లు కూడా నేను కుట్టుకునేటప్పుడు తీసేస్తా. ఇప్పుడు ఈ కటింగ్లో అయితే క్రాస్ బెల్ట్లు నేను తీయను, నాకు ఎందుకంటే అలా అలవాటు అయిపోయింది. నేను ఇంకా అలా అలవాటు చేసుకున్నాను కదా. మిషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అది బ్లౌజ్ పట్టి క్రాస్ బెల్ట్ కట్ చేసి దానికి వేసేస్తా.
ఫ్రంట్ పొడుగు వచ్చి క్రాస్ బెల్ట్ లేకుండా అమ్మాయికి 12 ఉంది, చెస్ట్ కొంచెం ఎక్కువ ఉంది. మనం అది బోట్ నెక్ పెట్టినప్పుడు కింద రౌండ్ మధ్యలో రౌండ్ వచ్చిన పైన పైదాకా వస్తుంది కదా, కొంచెం కొంచెం మరీ పైకి రాకపోయినా వీ నెక్ లాగా పైదాకా వస్తుంది కాబట్టి బోట్ నెక్ అంటే షోల్డర్ మనం ఎక్కువ తీసుకోవాలి. ఒక అంగుళంన్నర షోల్డర్. ఇంకా ఎక్కడ వెడల్పు ఉన్న వాళ్ళకైతే ఆది మీద కూడా 2 అంగుళాలు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. లేకపోతే ఇక్కడ భుజాలు పైకి ఎక్కేసి పట్టేస్తుంది. ఎప్పుడైతే మనం హై నెక్కి పెట్టడానికి మనం కట్ చేస్తామో అప్పుడు షోల్డర్ పెద్దది కట్ చేయాలి. అంటే మనం డ్రెస్సు షోల్డర్ వస్తుంది కదా, అలా కట్ చేయాలి. అలా కట్ చేసినప్పుడే మనకి భుజాలు ఇది పొడుగున్నప్పుడు ఈ భుజం ఇలా పైకి పీక్కి వెళ్లకుండా ఉంటుంది. చాలామంది జెంట్స్ వాలు భుజాలు కట్ చేస్తారు. వాలు భుజాలు కట్ చేసినప్పుడు వాలు భుజాలు అంటే ఎవరికైనా భుజం దిగేలాగా చెయ్యి కట్ చేస్తారు కొంచెం ఈ కుట్టు. అప్పుడు ఈ చెయ్యి అనేది పైకి పీక్కుపోదు. ఆ ఐడియాతోనే వాళ్ళు కట్ చేస్తారు. కానీ కొంచెం మనకి ఈ భుజం మీద కరెక్ట్గా కుట్టుంటేనే జాకెట్ అందంగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా మీకు ఐడియా అంటారా? అది లేదు కదా ఇంతకుముందు ఆదితో మీరు అలా డ్రాయింగ్ ముందు గీసేసుకొని తర్వాత ఆది పట్టి కట్ చేసేవాళ్ళు కదా. ఇప్పుడు ఆది లేదు కదా, మీరు ఇది ఎలాగూ అని అడుగుతారు కదా. దీన్ని ఆవిడకి ఫ్రంట్ పొడుగు తీసేసి మెడ కొలతలు చెస్ట్ పెట్టేశాను, పెట్టేసి కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే వెనక పార్ట్ ఉంది కదా, ఈ వెనక పార్ట్ని ఈ చంక క్రాస్ మాత్రం ఇప్పుడే కటింగ్లో తీసేసాను. చెయ్యి క్రాసే నేను చంక అతికేటప్పుడు తీస్తాను. ఇప్పుడు దీన్ని మనం దీని మీద ఇలా వేసేసి కొంచెం ఎక్స్ట్రా ఉంది తీసేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా వస్తుంది డ్రాయింగ్ మనకి. ఎందుకంటే చెస్ట్ పొడుగు వచ్చేసింది కదా, కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ కొత్తగా కుట్టే వాళ్ళకి కానీ ఇది కొంచెం ఈజీగా ఉంటుంది. చూసారా, నేను కటింగ్లో ఎంత తీసాను లోతు అనేది మీకు తెలిసిపోతుంది. ఇక్కడ తీసాను కొంచెం ఇట్లా.
కొంచెం ఉంటుంది కాబట్టి ఒక ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనము ఆ కటింగ్ని మనం దీని మీద వెనక పార్ట్ మీద వేసి అడ్జస్ట్మెంట్ ఫ్రంట్ని మనం చేసుకుంటే కరెక్ట్గా దీనిలాగా వస్తుంది. మరి ఇక్కడ డాట్స్ వేయటానికి మీరు ఎక్స్ట్రా ఇది తీయలేదంటే మనం వెనకమాల డాట్స్ వేయటానికి ఇది కొంచెం ఎక్స్ట్రానే పెట్టాం కదా, అదే డాట్స్ వేయటానికి ఎదర ఇది మనకు సరిపోతుంది. ఇదండి నా కటింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇకపోతే మీకు ఇప్పుడు లైనింగ్ నేను ముందు బ్యాక్ సైడ్ తీసేసి హ్యాండ్స్ తీసేసాను కదా, ఈ క్లాత్ కూడా నేను అలాగే చేస్తాను వేసేసి. కాకపోతే చేతులు ఏదైనా మోడల్ వచ్చినప్పుడు దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కాబట్టి చూపిస్తాను మీకు. మోడల్స్ ఏదైనా సరే మనం పెద్ద క్లాత్ ఉంటేనే మనం ట్రై చేయాలి. చిన్న క్లాత్లో కుడతాము అని తీసుకుంటే అది అవ్వకపోతే చాలా ఇబ్బంది పడతాము. క్లాత్ కూడా ఇంత పడుతుందండి అని వాళ్ళు పెట్టిన మోడల్కి మనం చెప్పాలి. ఇప్పుడు ఫ్రంట్ తీసేస్తాను దీంట్లో, ఎందుకంటే చేతులు మోడల్ కాబట్టి క్లాత్ నాకు ఎక్కువ కావాలి కాబట్టి ఫ్రంట్ అడ్జస్ట్మెంట్గా ఫ్రంట్ తీసేసుకుంటాను. ఒక మీదగా ఉన్న క్లాత్ని అటువైపు ఉంచేలాగా. ఇక్కడ క్లాత్ అనేది మనం క్రాస్ వేసుకున్నాం అనుకోండి, వేసేసుకున్నాము. ఇక్కడ మనకు క్రాస్ బెల్ట్ వస్తుంది. ఈ ప్లేస్లో క్రాస్ బెల్ట్ అడ్జస్ట్మెంట్ అనమాట. ఈ ప్లేస్లో క్రాస్ ఇంకా మనకి ఎక్కువ మిగలాలనుకోండి, ఇది ఇలా వేసుకుంటే ఈ ప్లేస్లో మనకు క్రాస్ బెల్ట్ వస్తుంది. కొంచెం జాయింట్ పెడితే పడుతుంది. ఇంకా ఎక్కువ క్లాత్ మనకి చేతులకు మోడల్కి మిగలాలంటే ఇది ఇటు తిప్పి వేసిన దాన్ని మనం ఇలా తిప్పి క్రాస్ వేసుకుంటే ఇక్కడ కొంచెం ముక్క పడుతుంది. ఈ పీసుల్లో ముక్క ఏదైనా ఇక్కడ జాయింట్ చేయొచ్చు. అప్పుడు మనకి ఇంకా ఎక్కువ క్లాత్ చేతులకు మోడల్కి మిగులుతుంది. అలా అడ్జస్ట్మెంట్ చేసుకునే కొందుగా మనకి క్లాత్ అనేది మోడల్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి మెడ ముక్కలో కూడా క్రాస్ బెల్ట్ ఒకటి వస్తుంది. అలా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే వీటిల్లో కూడా మనకి ముక్కలు అడ్జస్ట్మెంట్ అవుతాయి చేతులకి మోడల్కి. వాళ్ళు కుచ్చు పెట్టమన్నప్పుడు మనం కొంచెం ఎక్కువ ఉండేటట్టే చూసుకోవాలి. మోడల్ పెడతారు, ఆ మోడల్కి తగ్గట్టు మనం కుట్టాలి కదా.
అయితే ఇప్పుడు నేను ఇందాక మీకు ముక్క పడకుండా చూపించాను. ఇలా క్రాస్ వేసి ముక్క పడకుండా చూపిస్తే నాకు ఈ కింద ముక్క కొంచెం చేతులకి హ్యాండ్స్కి తగ్గింది. ఇప్పుడు నేను క్రాస్ ఇలా వేసి చూపిస్తున్నా. నాకు ఇంకా కొంచెం 2 ఇంచుల క్లాత్ పైకి ఇది జరిగేసరికి 2 ఇంచుల క్లాత్ కిందకి మిగిలిందనమాట హ్యాండ్స్లో. కొంచెమేగా ఖర్చులోకి వెళ్ళిపోతుంది. చంకలో ముక్క పడ్డా మనం చేతులకు మోడల్ పెట్టాం కాబట్టి ముక్క పడిందని చెప్పొచ్చు. చూసారా, ఇది క్రాస్ బెల్ట్కి మనం జాయింట్ వేయకపోయినా ఈ సైడ్ ముక్క పడ్డప్పుడు ఎంతో ముక్క పడదండి, కొంచెం ముక్క పడుతుంది. ఈ సైడ్ ముక్క పడ్డప్పుడు ఇది ఉపయోగించేసేసుకోవచ్చు. మనకు కావాల్సింది హ్యాండ్స్. ఇప్పుడు క్రాస్ బెల్ట్ బోల్డ్ క్లాత్ ఉంది, ఇంకా చాలా క్లాత్ ఉంది. కటింగ్లో కూడా చాలా అడ్జస్ట్మెంట్లు చేసుకోవచ్చు, ముక్క ఎలా వేస్తే మనకి అడ్జస్ట్మెంట్ అవుతుందా అని. ఇప్పుడు నేను ఇలా వేసి హ్యాండ్స్కి ఈ సార్ అనేది నిలువు రావాలి కాబట్టి ఎక్కువ నిలువు డిజైన్లు కూడా మనకి ఎలా రావాలో కూడా ముందుగానే మనం చాలామందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి డిజైను మనం కుట్టడమే ప్రధానంగా పెట్టుకొని ఆలోచిస్తాము, కటింగే ప్రధానంగా పెట్టుకొని ఆలోచిస్తాము. ఎందుకంటే ఆ పొరపాట్లు నేను కూడా చేశాను కాబట్టి డిజైన్ అనేది మనకు తొందరగా ఆలోచన రాదు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ కుట్టే వాళ్ళకి కానీ. అయితే మనం డిజైన్ కూడా ఎలా వస్తుంది, నిలువు వస్తుందా అడ్డం వస్తుందా అనేది మనం గమనించుకోవాలి. గమనించుకున్నప్పుడు మన క్లాత్ ఎటు ఎక్కువ మిగులుతుందా అనే విషయం కూడా మనం గమనించుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఇలా తీసాను అనుకోండి, ఈ సైడ్ ప్లేస్ వచ్చి క్రాస్ బెల్ట్కి బోల్డ్ క్లాత్ మిగులుతుంది. అయితే నేను హ్యాండ్స్ కుచ్చు పెట్టాలి కదా, ఆ కుచ్చు పెట్టినప్పుడు నాకు ఏ విధంగా దీన్ని ఉపయోగించుకోవాలి అనేది ఉపయోగించుకున్న తర్వాత క్రాస్ బెల్ట్కి మిగిలింది ఒకవేళ జాయింట్ పడితే ఖచ్చితంగా జాయింట్ వేస్తా నేను. జాయింట్ పడితే ఖచ్చితంగా జాయింట్ అనేది వేస్తా. ఇప్పుడు ఇది ఇలా పెట్టాము. ఇలా పెట్టినప్పుడు దీన్ని రెండు భాగాలు చేసేస్తున్నా. ఈ పీసులు ఉంటే కొంచెం కత్తిరిక తగిలి ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక గుర్తు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇటు ఒక గుర్తు పెట్టేసుకున్నాం అనుకోండి సెంటర్.
ఇప్పుడు వాళ్ళు ఇలా ఇలా పెట్టమన్నారు మనకి, ఇలా ముక్క ఇలా పెట్టమన్నారు. లేదా ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ జాయింట్ పెట్టాం కాబట్టి ఇలాగా ఇలా ఇలా మడత పెట్టి మనము ఇలా మడత పెట్టి ఇలా 3 స్టెప్పులు ఇలా మడత పెట్టి మనం పెట్టేసామనుకోండి, వాళ్ళకి కావాల్సిన మోడలు వాళ్ళకి ఇలా వస్తుంది. కుట్టేటప్పుడు నాకు ఒక ఐడియా వస్తుంది కదా, దాన్ని బట్టి పెడతాను. ఈ మధ్యలో అనేది వాళ్ళైతే వాళ్ళు పెట్టిన మోడలు ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఇలా ఉంది. ఇదన్నీ ముడతలు ముడతలుగా ఉంది. ఈ మధ్యలో ఒక కుట్టేసి పూసలు కుట్టారు. దీన్ని నేను ఇక్కడ పొడవు ఎక్కువ తీసుకున్నాను కదా, సన్న సన్నగా సన్న సన్నగా అలా పెట్టుకుంటా ఇలా ఇలా వచ్చిందండి. వాళ్ళు పెట్టిన డిజైన్ ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. దాన్ని కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇది ఒక వీడియో చేస్తా, చూపిస్తాను. ఏదైనా సరేనండి, ఈ మోడల్ ఇంతకు ముందు కుట్టలేదు, అయినా సరే కుట్టాలి, నేర్చుకొని కుట్టాలి. మనం ఎప్పటికప్పుడు నేర్చుకునే వాళ్ళం మాత్రమే. నా ఉద్దేశం మాత్రం అంతేనండి. ఎవరు ఏ మోడల్ పెడితే ఎప్పటికప్పుడు ఫ్యాన్సీ ఐటెం వస్తూ ఉంటుంది, వాళ్ళకి నచ్చింది మనకు పెడతారు. పెట్టామంటే మనం ఆ ఐటెం మన దగ్గర మనం నేర్చుకోకపోవచ్చు, మన దగ్గరికి కుట్టడానికి రాకపోవచ్చు, అదే ఫస్ట్ టైం కావచ్చు. అంటే మనకెంత టైలరింగ్లో ఎంత వచ్చినా మనం ఎప్పటికప్పుడు నేర్చుకునే వాళ్ళం మాత్రమే. ఈరోజు ఒక ఆవిడ బ్లౌజ్ ఇచ్చిందనుకోండి, సపోజ్ చెప్తున్నా, ఎవరో ఒకళ్ళు బ్లౌజ్ తెచ్చిస్తారు, ఆవిడ ఉంటే అది మనం కుట్టేస్తాం. ఆవిడ 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత వస్తుంది. వచ్చినప్పుడు ఆవిడ కొంచెం పర్సనాలిటీ తగ్గొచ్చు, కొంచెం లావ్ అవ్వచ్చు. అంటే దాని మీద మనం ఇంకా తగ్గించటము, లూజ్ ఎక్కువ పెట్టడము, మనం కటింగ్ అనేది మార్చాల్సిందే. అంటే మనం ఈరోజు చేసిన పని రేపు చేయటానికి టైలరింగ్లో అవకాశం లేదు. ఇదే టైలరింగ్ ఎప్పటికీ కూడా మనకి ఇదే ఫ్యాషన్ ఉంటుందని మనకు తెలియదు. అంటే వాళ్ళు కొంచెం లావైనా కొంచెం సన్నబడ్డా మనం అనేది ఎప్పటికప్పుడు వాళ్ళ బాడీకి తగ్గట్టు నేర్చుకునే వాళ్ళం మాత్రమే.
అలాగా ఈ కుచ్చు ఇలా పెట్టి స్టెప్పులు స్టెప్పులుగా పెట్టుకొని దీన్ని ఇలా రెడీ చేసుకొని ఈ చెయ్యి తీసుకొచ్చి, ఇది మామూలుగా కుచ్చు లేకుండా కట్ చేస్తాను కదా, అప్పుడు ఆ కుచ్చుకు సరిపోను నేను ఇది జాయింట్ చేసేసి అంటించేసి కట్ చేసేస్తా. ఆ మిగిలిన క్లాత్లో వచ్చింది క్రాస్ బెల్ట్కి అడ్జస్ట్మెంట్ చేస్తా. ఆల్రెడీ మెడ ముక్కలో నాకు వస్తుంది, దాన్ని పక్కన పెట్టుకొని ఉక్సులు పట్టి కాజాలు పట్టి, కాజాలు పట్టి వచ్చేసరికి మనం కాటన్ వేసేయచ్చు. ఉక్సులు పట్టి వచ్చేసి మనకి కాటన్ వేసేయచ్చు. కాజాలు పట్టి మనం కాటన్ వేసినా ఇబ్బంది లేదు, ఇదే ముక్క వేసినా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇదే పై ముక్క వేసామనుకోండి చాలా బాగుంటుంది. నేను అందుకే అంటాను, టైలరింగ్లో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉన్నా ఎప్పటికప్పుడు మనం ఈ కస్టమర్స్ ఆలోచనలు మారేకొందిగా, అంటే ఫ్యాషన్ అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. వాళ్ళకి కావాలి ఈ మోడల్ వేసుకోవాలి అనుకుంటే ఆ మోడల్ మనం యూట్యూబ్లో చూసో ఈ మోడల్ ఎలా వచ్చిందని మనం చూసుకొని దాన్ని ట్రై చేసి మనము చూడంగానే అవగాహన చేసుకొని మనం కుట్టాల్సిందే. ఇది మనకు రాదు అంటే ఈ వర్క్ రాదు మనకి, వాళ్ళు ఇవ్వరు, వచ్చిన వాళ్ళ దగ్గరే ఇస్తారు. ఎవరైనా అంతేనండి. ఇప్పుడు వచ్చే ఫ్యాన్సీ ఐటమ్ మారేకొందిగా కూడా ఏ టైలర్ అయినా అప్పటికప్పుడు ఆ ఐటమ్ నేర్చుకోవాల్సిందే. అది కంపల్సరీ ఎవరికైనా సరే. 1 2 1 2 కుట్టంగానే ఆ మోడల్ వచ్చేస్తుంది. ఇదే మోడల్ కంటిన్యూగా ఉంటుంది అనేది గ్యారంటీ లేదు. తెల్లారి ఇంకో మోడల్ మారిపోతుంది. ఈ మోడల్ మనం పక్కన పెట్టేసేయటమే. అది వచ్చినప్పుడు వాళ్ళకి ఆ కస్టమర్స్కి నాకు ఈ మోడల్ కావాలంటే అది మనం కుట్టటమే. అంటే ఎప్పటికప్పుడు టైలర్ అనేవాళ్ళు నేర్చుకునేవాళ్ళు మాత్రమే. ఎన్ని సంవత్సరాల అనుభవం ఉన్నా సరే వాళ్ళ బాడీకి తగ్గట్టు మనం నేర్చుకోవాలి. కటింగు, కుట్టటము, మోడలు నేర్చుకోవాలి. ఇది నా ఉద్దేశం మాత్రమే. మీరేమంటారో అది మీరే చెప్పాలి.